Hi hello welcome back to our channel Vani's diary. ఈ వీడియో అయితే మండే రోజుది, అంటే జూలై 8th. ఆ రోజైతే మా వారి బర్త్డే. అందుకనేసి మార్నింగ్ నుంచి ఎలాగో రొటీన్గానే ఉండింది మా డే మొత్తం. అందుకనేసి ఈవినింగ్ టెంపుల్కి వచ్చాం పిల్లల్ని తీసుకొని. ఈ శివాలయం అయితే మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. ఇంక ఇక్కడైతే టెంపుల్కి వచ్చి అర్చన చేయించుకున్నాము. అలాగే ఇక్కడ అన్నదానంకి ఎవ్రీ మండే అన్నదానం చేస్తారంట. అందుకనేసి వన్ డేకి అయితే అమౌంట్ పే చేశారు. ఇంకా అలాగే పక్కనే లక్ష్మీదేవి టెంపుల్ ఉంటుంది. ఇంకా అక్కడికి కూడా వెళ్ళి పిల్లలు తీసుకొని కొంతసేపు టెంపుల్లో ఉండేసి తర్వాత ఇంటికి అయితే వచ్చాము. బర్త్డే అంటే ఓ హడావిడిగా గ్రాండ్గా అలాగే సర్ప్రైజ్డ్గా అలా ఏం మాకు ఇష్టం ఉండదు, మా వారికి కూడా ఇష్టం ఉండదు. అందుకని మామూలుగానే రొటీన్ డే లాగానే ఉండింది. ఇంకా ఆ రోజు అంటూ స్పెషల్గా ఉంటుందనేసి ఈవినింగ్ అలా పిల్లల్ని తీసుకొని అయితే టెంపుల్కి వచ్చాము. ఇంకా మ్యారేజ్ అయిన కొత్తలో ఒక 4-5 ఇయర్స్ అయితే మా వారికి బర్త్డే గిఫ్ట్ అంటూ ఏదైనా తీసి ఇచ్చేదాన్ని. ఇంక ఇప్పుడైతే ఏం గిఫ్ట్ అయితే ఇవ్వలేను, ఎందుకంటే నా దగ్గర డబ్బులు ఏం లేవు. మళ్ళీ నేను గిఫ్ట్ ఇచ్చినా ఆయన డబ్బులతోనే ఇవ్వాలి. అందుకనే ఈసారి కేక్ అనేది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. మామూలుగా లాస్ట్ ఇయర్ కూడా బయట నుంచినే కేక్ తెప్పించాను. ఈసారి అయితే ఇంట్లో ప్రిపేర్ చేద్దామనేసి ఫ్రూట్స్ వేసి జెల్లీ కేక్ చేస్తారు కదా, అలా చేద్దాం అనుకుని ఈ చైనా గ్రాస్ అనేది దీనికి మెయిన్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్. మనం బయట బేకరీ ఐటమ్స్ అవి దొరుకుతాయి కదా, అలాంటి స్టోర్స్లో దొరుకుతుంది. నేను కూడా యూట్యూబ్లో చూసి ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను. దీన్ని మిక్సీ పట్టుకోవాలన్నారు అంటే ఒక వీడియోలో. నేను అలా ట్రై చేశాను, కానీ అది ఎంతసేపుకి పౌడర్ అవ్వలేదు. ఇంకా అలా వేసి హాట్ వాటర్లో అలాగే వేస్తే కూడా కరిగిపోతుంది అన్నారు. సో అందుకనేసి నేను ఇక్కడ వాటర్ అనేవి తీసుకొని మనము ఏ దాంట్లో కేక్ చేసుకుంటున్నామో, ఇది మౌల్డే అవసరం లేదు, జస్ట్ చిన్న బౌల్ ఉన్న గిన్నెలాగా ఉన్నా కూడా చేసుకోవచ్చు. అందుకోసమే మనం ఏ ఏ దాంతో తీసుకుంటామో దానికి సరిపోయే వాటర్ తీసుకోవాలి. If suppose మనము ఒక మౌల్డ్ తీసుకున్నాం, కేక్ మౌల్డే తీసుకున్నాం అనుకోండి, అది 3 గ్లాసెస్ వాటర్ పడితే మనం 3 గ్లాసెస్ వాటర్ ఇందులో వేసుకొని ఆ వాటర్కి తగినంత షుగర్ వేసుకొని అందులోకి ఈ చైనా గ్రాస్ అనేది ఒక ప్యాకెట్ వేసేసాను నేనైతే. వేసేసి అది మెల్ట్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. అంతలోపే ఫ్రూట్స్ అనేవి కట్ చేసి పెట్టుకున్నాను కదా, మీరు ఫస్ట్లోనే చూసారు. మనకి ఎలా కావాలంటే అలాగా మనకి మన దగ్గర ఏ అవైలబుల్గా ఉంటే ఫ్రూట్స్ అవన్నీ తీసుకోవచ్చు. నేనైతే డ్రాగన్ ఫ్రూట్, కివి, అలాగే యాపిల్, ఆరెంజ్ తీసుకున్నాను. ఇంకా గ్రేప్స్ కానీ స్ట్రాబెర్రీస్ కానీ ఉండింటే భలే ఉండి, పైనాపిల్ నాకు అవన్నీ దొరకలేదు. మరీ ఎక్కువ వేసినా కూడా క్లమ్జీగా అయిపోతుంది. ఇంకా వీటితో పాటు పోమోగ్రానైట్ కూడా తీసుకున్నాను నేను. ఇంక ఈ డ్రాగన్ ఫ్రూట్స్ని అయితే స్టార్స్ లాగా కట్ చేశాను. ఇంకా ఈ ఆరెంజ్ని అయితే అలాగే స్లైసెస్గా కట్ చేశాను. ఇంకా ఈ విధంగా మనకి నచ్చినట్టు డెకరేట్ చేసుకొని ఆ వాటర్ని అంటే కొంచెం ఆ పొగలు పోవడం తగ్గింటుంది కదా, ఆ వాటర్ని ఇందులోకి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. మరీ చల్లగా అయిందనుకోండి అక్కడే జెల్లీ ఫామ్ అయిపోతుంది. అందుకనేసి చాలా కూల్ అయ్యేంత వరకు ఉంచకుండా మనకు అది మెల్ట్ అయిన తర్వాత ఇవన్నీ అరేంజ్ చేసుకుంటూ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒక లేయర్ ఫ్రూట్స్ వేసి అవి మునిగే వరకు వాటర్ పోసి మళ్ళీ దానిపైన మళ్ళీ కొంచెం ఒక లేయర్ లాగా ఫ్రూట్స్ అనేవి వేసి తర్వాత మళ్ళీ వాటర్ పోసి ఈ విధంగా మనకి ఎంత బౌల్కి ఎంత కావాలో అంత ఫ్రూట్స్ వాటర్ వేసుకొని మనం ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టుకోవచ్చు. యూట్యూబ్లో ఈ షార్ట్స్ వీడియోస్ ఇవి చూస్తూ ఉంటే అసలు బయట కేక్స్ కొని తినాలంటే భయమేస్తుంది, అంత డేంజర్గా ఉన్నాయి. అసలు బయట కేక్సే కాదు, బయట ఏ ఫుడ్ కూడా కొని తినాలనిపించడం లేదు, అంత భయమేస్తుంది. అందుకనేసి మనకి వీలైనట్టు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం మేలు. అలాగని బయట ఎప్పుడు తినమని కాదు. ఇంకా పిల్లల బర్త్డేస్ అప్పుడు కానీ ఇంకా తప్పదు, వాళ్ళకి బయట కేకే ఇష్టపడతారు కాబట్టి అదే తెచ్చుకోవాల్సిందే. మనం మామూలు కేక్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసినా కూడా వాళ్ళకి నచ్చదు, ఆ డెకరేషన్ కానీ అది మనం అంత చేయలేం కాబట్టి. అట్లీస్ట్ మనం ఆ హార్బాటాలన్నీ ఏం లేవు, మనం రెగ్యులర్గానే కేక్ కట్ చేసుకుందాం అనుకున్నప్పుడైనా ఈ విధంగా ఫ్రూట్స్తో చేసుకోవచ్చు. నాకు ఇది చేసేటప్పుడు కూడా ఒక ఆలోచనే, అసలు ఈ చైనా గ్రాస్ అనేది హెల్త్కి మంచిదేనా, దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా అనేసి భయం వేస్తూనే ఉంది. ఇంకా కానీ మనం బయట కొని తినేదానికన్నా ఇది నాకు తెలిసి ఒక 50% అయినా బెస్టే ఉంటుంది కదా. I mean వాళ్ళు ఏవి యూజ్ చేస్తారో తెలీదు, ఎలాంటి షుగరు ఎలాంటి ఆయిల్స్ యూజ్ చేస్తారో తెలియదు. దీనికైతే ఆయిల్ అవసరం లేదు, ఓన్లీ షుగర్ అండ్ చైనా గ్రాస్తోనే చేసేస్తాం కాబట్టి నేను ఇంకా ధైర్యం చేసి ఇదైతే చేశాను. ఇంకా నేనైతే ఇది 4:30 ఆ టైంకి చేశాను, నైట్ 8కి అలా తీసాను. ఇంకా అప్పటికి పైన కొంచెం గడ్డగట్టలేదు, అంటే జెల్లీ ఫామ్ అవ్వలేదు, కొంచెం మెత్తగానే ఉండింది. ఇంకా నేను ఈ కేక్ షీట్ అయితే బయట తెచ్చుకున్నాను, ఇంకా దానిపైకి ట్రాన్స్ఫర్ చేసేసాను. ఒక సైడ్కి అయితే పడిపోయింది, బట్ టేస్ట్ అయితే బాగానే ఉంది. అంటే ఏం లేదు, మనము షుగర్ వాటర్లో ఫ్రూట్స్ కట్ చేసుకొని వేసుకుని తిన్నట్టే ఉంది. పిల్లలైతే ఆ జెల్లీ జెల్లీగా ఉండడం వల్ల కొంచెం ఇష్టపడతారు. మా చిన్నోడికైతే బాగా ఇష్టమైంది, కానీ మయాంక్ అయితే పారిపోయాడు ఆ కేక్. వాడికి ముందే అసలు ఫ్రూట్స్ నచ్చదు, ఇంకా అలాంటిది మళ్ళీ ఫ్రూట్స్ కేకే చేసినారా అనేసి వాడికి నచ్చలేదు అసలు. ఇంకా నైట్ అయితే కేక్ కటింగ్ కూడా ఫినిష్ చేసుకొని డిన్నర్ చేసి ఇంకా పడుకున్నాము. ఇంకా ఈ విధంగా అయితే మా సింపుల్గా మా వారి బర్త్డే సెలబ్రేట్ చేసాము ఇంట్లోనే ప్రిపేర్ చేసిన కేక్ తోటి. ఇంకా మీకు గనక ఈ కేక్ నచ్చినట్లయితే మరీ ఇంత పెద్దదిగా ప్రిపేర్ చేసుకోవద్దు, ఏదైనా ఒక హాఫ్ యాపిల్, హాఫ్ పోమోగ్రానైట్, మన ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ తోటే చిన్నగా చాలా చిన్న కప్లోకి ఒకసారి ప్రిపేర్ చేసుకొని చూసి మీకు నచ్చినట్లయితే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ తర్వాత ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మాకు అంత సాటిస్ఫైయింగ్గా నచ్చలేదు. జస్ట్ ఫ్రూట్స్ తిన్నట్టే ఉంది, కేక్ తిన్నట్టయితే ఏం లేదు. ఇంకా కానీ ఇంట్లో ప్రిపేర్ చేసిన కేక్ కదా, ఏదో అలా కానిచ్చేసామన్నమాట. ఏదో మా వారికి నేను నా మనీతో నేను ఏది గిఫ్ట్ ఇవ్వలేను అనే ఫీలింగ్ నుంచి ఈ నా చేతులతో ఈ విధంగా కేక్ అనేది ప్రిపేర్ చేసి కేక్ కట్ చేయించాను. కొంచెం సాటిస్ఫైయింగ్గానే ఉంది. మీకు ఈ వ్లాగ్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళే చూస్తున్నారు. ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.